హాయ్, హలో, నమస్తే అండి. చూసారా, మా ఎదురింటి అంకుల్ వాళ్ళు వినాయకుడిని పెట్టారని చెప్పాను కదా. ఈరోజైతే నిమజ్జనం అన్నమాట వినాయకుడికి. చూసారా, అన్ని పూలమాలన్నీ తీస్తున్నారన్నమాట. ఆయనకి 9 రోజులు ఎంత బాగా జరిగాయి అన్నమాట. నవరాత్రులు బాగా చాలా బాగా జరిగాయండి. ఉభయాలు కానీ పూజలు కానీ ఆనందంగా వచ్చాడనమాట. వచ్చి అన్ని అలంకరణలు, అన్ని పూలు అన్నీ ఎంత హ్యాపీగా జరుపుకున్నాడు. ప్రసాదాలు, నైవేద్యాలు అన్నీ ఇంకా అందరం సందడి సందడిగా అంత ఎంత హ్యాపీగా ఉన్నామన్నమాట. ఈరోజు చూసా నిమజ్జనం కాబట్టి పూలమాలన్నీ తీసేశారనమాట. ముందుగా చాలా బాధ అనిపించేసింది అనమాట. చూడండి, అన్నీ సర్దేస్తున్నారు. ఆయన్ని ఇంకా వాళ్ళ అమ్మ దగ్గరికి పంపించడానికి రెడీ చేస్తున్నారు అన్నమాట. ఆయన ఉంచుకున్నాం మనం ఏంటంటే ప్రతిరోజు నైవేద్యాలు అన్నీ చేయాలి, మనం భరాయించలేమన్నమాట. అందుకని పంతులు గారు గుమ్మడికాయతో దిష్టి తీస్తున్నారు. దిష్టి తీసాక అలా దిష్టి తీస్తారనమాట. దిష్టి తీసి ఆ గుమ్మడికాయని ఎంట్రన్స్ గేటు దగ్గర అట పగల కొడతారనమాట. ఇక్కడ ఆనవాయితీ అనమాట, ఎవరైనా అలాగే చేస్తారు. అలా పగలగొట్టిన తర్వాత ఇప్పుడు ఏంటంటే మళ్ళీ నిమ్మకాయలతో కూడా తీసాడు ఫస్ట్. అలాగే టెంకాయతో కూడా అలాగే దిష్టి తీస్తున్నాడు. ఎంట్రన్స్లోనే అలా కొడతాడనమాట. టెంకాయ కూడా ఆయనకి అన్ని హారతులు చెల్లించాలన్నమాట. మనం ఆయన వెళ్ళేటప్పుడు కూడా ఎంతో అంగరంగ వైభవంగా తీసుకెళ్ళాలి ఆయనకి నిమజ్జనం అనేది. క్యాజువల్గా అయితే తప్పెట్లు తాళాలు అన్నీ ఉండాలి. కాకపోతే ఇక్కడ ఏంటంటే పక్కనే బావిలో నిమజ్జనం చేస్తారనమాట. అందువల్ల ఎలాంటి సందడి ఏమి లేదు. అంత మా సందులో వరకు అంత హడావుడి అన్నమాట. భోజనాలు అవి కూడా ఉన్నాయి, భోజనాలు కూడా పెట్టాడనమాట అంకులు. అన్నీ ఆయన ఓన్గా చేసినాయి అన్నమాట ఇవన్నీ. చూసారా, పంతులు గారు అంత హడావుడిగా తీసుకొని నిమజ్జనం బావి దగ్గరకు తీసుకెళ్తున్నారు. అందరూ ఇలా జెంట్స్ వరకు ఇలా పట్టుకొని మోసుకొని తీసుకొచ్చారు. ఎండండి ఎంత కాలిపోయినాయో కాళ్ళు అయితే అందరూ అదిరిపోయారనమాట. కాళ్ళు కాలుతున్నాయి, కాళ్ళు కాలుతున్నాయి అని. కానీ వాళ్ళు ఎనర్జీ వేరు జెంట్స్ది. ఇంక వాళ్ళు ఎంట్రన్స్లో అట్లా వారు పోసేస్తారనమాట. పోసిన తర్వాత అలాగే ఒక 10-15 మంది మోసుకొచ్చారు. పక్క ఇల్లు అన్నమాట. ఎండకి కాళ్ళు మాడిపోతున్నాయి. అదే మనమైతే అసలు పట్టుకోలేము, వాళ్ళు కాబట్టి ఆ కాళ్ళు కాలుతున్న ఆ స్వామి వారిని అలాగే పట్టుకొచ్చారన్నమాట. తీసుకొచ్చి బావి దగ్గరికి తీసుకెళ్ళారు. చూసారా, అలా తీసుకొస్తూ ఉన్నారు. మేము కొంచెం హెల్ప్ చేశానన్నమాట. అలా తీసుకొచ్చారు. చూసారా, వినాయకుడు ఎంత ఇదిగా వెళ్తున్నాడు. ఇన్ని 9 రోజులు పూజలు జరిపించుకొని చూసారా, ఇంకా నిలబెట్టేసి పంతులు గారు పూజ చేస్తాడనమాట. ఇంకా ఆయనకి ఏంటంటే ఆయన అమ్మ దగ్గరికి పంపించడానికి ఎన్నో పూజలు ఉంటాయి కదా, ఆ మంత్రాలు ఫార్మాలిటీస్ అన్నీ చేస్తున్నారు. అలా చేసిన తర్వాత చూసారా, నిమజ్జనానికి ఆయన్ని చక్కగా స్టడీగా చేస్తున్నారన్నమాట. బావి చిన్నదైపోయిందనమాట, కానీ ప్రతి సంవత్సరం అలాగే చేస్తున్నారు. ఒక 3 సంవత్సరాల నుంచి నిమజ్జనానికి. చూడండి, చాలా ఇబ్బంది పడుతున్నారు ఆ వినాయకుడు పట్టుక. అందుకే ఒకే సైజు 6 అడుగులు వినాయకుడే వస్తున్నాడు. విఘ్నేశ్వరుడిని అమ్మ దగ్గర పంపించడానికి సతపోరుతున్నారు. చూసారా, అయిపోయిందండి నిమజ్జనం.